ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA న్యూస్ కు స్వాగతం.
తెలంగాణ హైకోర్టులో స్థానిక సంస్థల మీద జీవో నెంబర్ నైన్ మీద స్టే రావడానికి సంబంధించిన విషయం మీద జిల్లా కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ పక్షాన, జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము కొన్ని విషయాలను మాట్లాడదలుచుకున్నాం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి, స్వతంత్రం వచ్చిన తర్వాత బీసీ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అంశం మీద ఎప్పుడు బీసీ రిజర్వేషన్లను పెంపుదల చేసినా కూడా దానికి అడ్డు తలిగే విధంగా కోర్టులు వేదికగా బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా గతంలో మండల్ కమిషన్కి, ఇప్పుడు జరిగినటువంటి నిన్న జరిగినటువంటి హైకోర్టులో బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లకు సంబంధించినటువంటి విషయంలో కూడా అడ్డు తగులుతున్న పార్టీ ఏది అంటే కేవలం బీజేపీ పార్టీ మాత్రమే అని మేము స్పష్టంగా అడుగుతూ ఉన్నాం. ఒక్కసారి తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి బీసీ ప్రజలారా, బీసీ సంఘానికి సంబంధించినటువంటి వ్యక్తులారా, ఒకే ఒక ఆలోచన చేయండి. ఎంతో కష్టపడి భారతదేశం గర్వించదగ్గే విధంగా స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటిసారిగా గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారి పర్యవేక్షణలో బీసీ కులగణన చేపట్టి దానికి అనుగుణంగా సర్వే చేసి అన్ని రకాలుగా అన్ని పద్ధతులుగా చట్టానికి లోబడి ఎక్కడా కూడా చిన్న మిస్టేక్ జరగకుండా ఎంతో ప్రతిష్టాత్మకంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రజాపాలన వచ్చిన తర్వాత ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి బీసీ కులగణన మీద బీసీలు ఎంత ఉన్నారో బీసీలకు అంతా అనే నినాదంతో నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చి దాన్ని ఆర్డినెన్స్ రూపంలో శాసనసభలో బిల్లు ఆమోదింపజేసి గవర్నర్ గవర్నర్ దగ్గరికి పంపినప్పటి నుంచి మొదలు, అంటే గత రెండు సంవత్సరాలుగా జరుగుతున్న ప్రక్రియను చివరి దశలో నలభై రెండు శాతం బిల్లు ఆమోదింపజేసి గవర్నర్ దగ్గరికి పంపిస్తే ఇక్కడున్నటువంటి కుటిల రాజకీయ నాయకులు బీజేపీ బీఆర్ఎస్ రెండు కలిసి కనీసం ప్రజాప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర బీసీ రిజర్వేషన్లకు సంబంధించి చట్టాన్ని కేంద్రాన్ని ఒప్పించి మెడల్ వంచాలనే ఉద్దేశంతో ఇక్కడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు, గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా బీసీ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ అన్న గారు ధర్నాకు పిలుపునిచ్చి అన్ని సంఘాలని, అన్ని కుల సంఘాలని, అన్ని పార్టీలను ఢిల్లీకి రావాలని పిలుపునిస్తే అసెంబ్లీలో బీసీ బిల్లుకు మద్దతు పలికినటువంటి బీజేపీ ఎమ్మెల్యేలు కేంద్రం దగ్గరకు వచ్చేసరికి దాగుడు మూతలతోని బీసీ రిజర్వేషన్ బిల్లుకు అడ్డు తగిలే విధంగా కనీసం అక్కడికి ఒక్క బీజేపీ మంత్రి కానీ, బీజేపీకి సంబంధించినటువంటి మంత్రులు కానీ ఎవ్వరు కూడా అక్కడికి రాలేదు. అంటే దీని అర్థం నిన్న జరిగినటువంటి శాసనసభలో హైకోర్టులో ఒక ప్రశ్న అడగడం జరిగింది, మీరు శాసనసభలో బిల్లును ఆమోదింపజేసి రా, అని అడుగుతున్నారు. బిల్లు గవర్నర్ దగ్గర ఆర్డినెన్స్ గవర్నర్ దగ్గర బిల్లు ఆమోదింపజేసి రా అని అడుగుతున్నారు. గవర్నర్కి సంబంధించినటువంటి విషయంలో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కానీ, కిషన్ రెడ్డి గారు కానీ, బీజేపీ మంత్రులు కానీ, బీజేపీ ఎమ్మెల్యేలు కానీ బీసీ బిల్లుకు ఎందుకు మద్దతుగా రాలేదు, ఎందుకు గవర్నర్ బిల్లుకు ఆమోదం తెలిపే విధంగా ప్రెషర్ ఎందుకు తీసుకురాలేదని మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అంటే దేశ చరిత్రలో రేవంత్ రెడ్డి కానీ, పొన్నం ప్రభాకర్ గారు కానీ ఎక్కడ సువర్ణాక్షరాలతో లిఖించబడి బీసీ రిజర్వేషన్ తీసుకొచ్చినటువంటి మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అవుతుందో అనే ఒకే ఒక భయంతో, కుటిల రాజకీయంతో ఈరోజు బీసీ బిల్లుకు అడ్డు తలిగి స్టే తీసుకురావడానికి బీజేపీ అదేవిధంగా బీఆర్ఎస్ కుట్ర పన్ని కనీసం నిన్న మా మంత్రి గారు కానీ, పొన్నం ప్రభాకర్ అన్న గారు కానీ, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కానీ నిన్న రెండు ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. గతంలో ధర్నా చేసినప్పుడు రాలేదు, కనీసం చట్టం తీసుకొచ్చినప్పుడు దానికి సపోర్ట్ చేయలేదు. నిన్న జరిగినటువంటి హైకోర్టు స్టేకి ముందు కూడా మీ తరపు నుండి ఒక్కరు కూడా లాయర్ను లేదంటే ఇంప్లీడ్ ఇవ్వడానికి ఎవరిని కూడా తీసుకురాలేదని సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు కూడా అడిగారు. మేము ఒకటే విషయం అడుగుతా ఉన్నాం, బీసీకి బద్ధ శత్రువులు ఎవరైనా ఉన్నారు అంటే, బద్ధ వ్యతిరేకులు ఎవరైనా ఉన్నారు అంటే స్వతంత్ర అనంతరం నుంచి ఇప్పటి వరకు కూడా కేవలం బీజేపీ మాత్రమే. గతంలో ఇక్కడ పరిపాలించినటువంటి బీఆర్ఎస్ నాయకులు అయితే ఏదో సాధించినట్టు భరత్లో అంటే డ్యాన్సులు చేసినట్టు ఊగిపోతూ ఉన్నారు. బీసీలు అంటే మీకు ఎందుకు ఇంత అలుసు? చరిత్ర తిరగరాసే విధంగా స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చి నోటిఫికేషన్ ఇచ్చి ఇక రేపో మాపో ఎలక్షన్స్ పోతామని నామినేషన్లు వేసే సమయంలో బీసీ నాయకులు కానీ బీసీ ప్రజలు కానీ అందరూ ఆందోళన చెందుతూ ఉంటే అక్కడ స్టే తీసుకొచ్చినందుకు వీళ్ళందరూ అక్కడ పోయి సంబరాలు చేసుకుంటున్నారు. ఈరోజు స్టే వచ్చిన తర్వాత మాట్లాడుతున్నటువంటి బీజేపీ నాయకులు కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ గత రెండు సంవత్సరాలుగా జరుగుతున్న ప్రక్రియలో మీ వంతు సహకారం ఎందుకు తీసుకురాలేదు? రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కానీ, అదేవిధంగా బీసీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు కానీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ బీసీ రిజర్వేషన్కు క్షుణ్ణంగా మద్దతు పలుకుతూ ఇది ఎక్కడ కూడా చిన్న పొరపాటు జరగకుండా ముందుకు తీసుకెళ్లి చివరి మెట్టు మీద లాక్కున్నారు అంటే ఇది ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించాలి. కేవలం బీజేపీ నాయకుల అసమర్థత, బీఆర్ఎస్ పార్టీ నాయకుల అసమర్థతతోనే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక చరిత్ర లిఖించే అవకాశాన్ని నిన్న కోల్పోవడం జరిగింది. కాబట్టి బీసీ నాయకులారా, బీసీ ప్రజలారా ఒకటే గమనించండి, మనకు శత్రువులు ఎవరు అని అంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ బీజేపీ మాత్రమే అని గమనించాలి. ఇంతకంటే రుజువులు కానీ ప్రూఫ్స్ కానీ ఇంకెక్కడ కూడా దొరకవు. చరిత్ర మొత్తం వెతికినా కూడా ఎక్కడ కాంగ్రెస్ పార్టీకి క్రెడిట్ వస్తుందో, ఎక్కడ ముఖ్యమంత్రి గారికి క్రెడిట్ వస్తుందో అనే ఆలోచనతోని మనల్ని తప్పుదోవ పట్టించి హైకోర్టులో స్టేలు తీసుకురావచ్చే విధంగా, కేసులు వేసే విధంగా పురిగొల్పి ఉసిగొల్పి బీసీల నోట్లో మన్ను కొట్టిరనడానికి నిదర్శనం. ఎంతో ఆవేదనతోని మా మంత్రులు కానీ, మా ప్రభాకర్ అన్న కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ, మహేష్ కుమార్ గౌడ్ కానీ కన్నీళ్ళు ఒక్కటే తక్కువ ఉన్నటువంటి పరిస్థితి నిన్నటి నుండి. కానీ అధైర్యపడొద్దు, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్కి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని బాజాప్తగా మా అధిష్టానం చెప్తుంది. దీని అంతటికి ఒకటే కారణం, బీజేపీ బీఆర్ఎస్ నాయకులని ఇళ్లకు కానీ ఈ స్థానిక సంస్థల ఎలక్షన్స్ కానీ రాకుండా ఎక్కడికక్కడ మేమందరం నిలదీస్తాం. దీనికి సంబంధం సంబంధించినటువంటి విషయంలో మేమందరం కూడా ముందుకు పోతాం. కాబట్టి దీనికి సంబంధించిన విషయంలో బీజేపీ బీఆర్ఎస్ నాయకులు ఖచ్చితంగా క్షమాపణలతో పాటు ఇకనైనా కళ్ళు తెరిచి బీసీ రిజర్వేషన్లకు మద్దతు పలకాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్న పులి ఆంజనేయులు గౌడ్, జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ చైర్మన్.
లకు నమస్కారం. ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున డీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా మీ ముందర ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, నిన్న జీవో నంబర్ నైన్ మీద మన హైకోర్టు స్టే ఇవ్వడం జరిగింది, ఎలక్షన్లు బ్రేక్ కావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే, బీపీ సింగ్ ప్రధానమంత్రి అయినప్పుడు మండల కమిషన్ తెచ్చి ఇరవై ఏడు శాతం బీసీలకు రిజర్వేషన్ తీసుకురావడం అనేది మనందరికీ తెలిసిన విషయమే. అప్పుడు కూడా బీజేపీ ఏం చేసిందంటే, అప్పుడు బీజేపీ ఆ జనతాదళ్తోని మిత్రపక్షం మనందరికీ తెలుసు. అయినా మిత్రపక్షం ఉన్నప్పుడు వాళ్ళు ఈ రిజర్వేషన్ తేగానే వెంటనే వాళ్ళు వాళ్ళ మెజారిటీ విత్డ్రా చేసుకోవడం జరిగింది. వీపీ సింగ్ ప్రధానమంత్రి రాజీనామా చేయడం జరిగింది. ఇంతకంటే వేరే నిదర్శనం బీజేపీ ఏది బీసీలకు వ్యతిరేకమని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం వేరేది లేదు. కాబట్టి తొంభై ఐదు ఈ పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు నుంచి దాదాపు తొంభై నాలుగు తొంభై ఐదు నుంచి మొదలు పెడితే ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి బీసీలకు రిజర్వేషన్ రాకుండా అడ్డుపడేటువంటి ఏకైక పార్టీ ఏదన్నా ఉంది అంటే అది బీజేపీ అని చెప్పడానికి మాత్రమే నేను ఈ విషయం చెప్తా ఉన్నాను. ఇంకొక విషయం, ఇలా బీఆర్ఎస్ గురించి మనం ఇంకో విషయం చెప్పాలి. ఆ రోజు తెలంగాణ తెచ్చింది నేనే, ఇచ్చింది నేనే అటువంటి ఎవరైతే మన కేసీఆర్ గారు మాట్లాడుతూ ఉన్నారో, కేసీఆర్ గారికి మరియు కేటీఆర్ గారికి హరీష్ రావు గారు సూటి ప్రశ్న ఏంది అంటే, ఈరోజు ఆ రోజు మీరు పార్లమెంట్లో ఇద్దరు ఉన్నప్పుడే ఆ తెలంగాణ బిల్లుకు మద్దతు ఇచ్చి తెలంగాణ రావడానికి సోనియా గాంధీ కాలు మొక్కి తెలంగాణ తెచ్చినటువంటి వ్యక్తి మన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు. అటువంటి పొన్నం ప్రభాకర్ అన్న ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ మీద ఇదే ప్రభుత్వం ఆ రోజు సోనియా గాంధీ నొప్పించిండు, ఈరోజు రేవంత్ రెడ్డి గారు నొప్పించి దాదాపు బిల్లు పెట్టడం జరిగింది. ఆ బిల్లును ఉభయ సభలో ఎమ్మెల్సీ ఎమ్మెల్యే సభలో ఆమోదించి రాష్ట్రపతికి పంపడం జరిగింది మార్చిలో. అదేవిధంగా దాని మీద డెడికేషన్ కమిషన్ వేసి ప్రతి ఇంటికి పంపించి ఎలక్షన్ కమిషన్కు ఏ విధంగా అయితే నివేదిక సమర్పించినామో అదేవిధంగా రాష్ట్రపతికి నివేదిక సమర్పిస్తే అది రాష్ట్రపతి ఏం చేసిండు, ఆయన దగ్గర ఉంచుకున్నాడు. అది పంపిన తర్వాత ఆర్డినెన్స్ రిలీజ్ చేసిండ్రు. ఆర్డినెన్స్ రిలీజ్ చేస్తే గవర్నరు మొన్న సెప్టెంబర్లో ఆర్డినెన్స్ రిలీజ్ అయింది, ఇంకా మనకు మూడు నెలల టైం ఉందని ఈయన ఈయన కుర్చీలనే పెట్టుకున్నాడు.
ఇప్పుడు మళ్ళీ ఏమైంది, ఎలక్షన్ కొరకు నోటిఫికేషన్ కూడా ఈరోజు జీవో రిలీజ్ చేసి జీవో నెంబర్ నైన్ రిలీజ్ చేసి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లకు ఈరోజు చట్టం మేము చేసే ప్రతి పని సామ వేద దండ అన్ని రకాలైనటువంటి చర్యలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. బీజే బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నా మంచిదేనని మేము ఈరోజు కొట్లాడుతూ ఉన్నాము. ఇంతకంటే ఎక్కువ మేము చేయాల్సింది ఇంకా ఏమున్నా భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తానని చెప్తా ఉంది. కాబట్టి తప్పకుండా బీసీలకు ఈరోజు కాకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చే న్యాయం జరిగే వరకు కాంగ్రెస్ పార్టీ పోరాడతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈరోజు మన తెలంగాణలో ఎనిమిది సీట్లు ఈరోజు మనం బీజేపీలోకి ఇచ్చినాం. అదేవిధంగా ముప్పై తొమ్మిది సీట్లు ఈరోజు బీఆర్ఎస్కి ఇచ్చినాం. కానీ ఢిల్లీలో సభ జరిగినా ఎక్కడైనా ఓన్లీ అసెంబ్లీలో మాత్రమే మద్దతు ప్రకటిస్తున్నామని చెప్పారు, కానీ బహిరంగంగా వాళ్ళు ఎక్కడా ప్రకటించలేదు. నిన్న అంత హైడ్రామా జరుగుతూ ఉంటే మన కేటీఆర్ గారు ఏం చేసిండు, ఇలా బస్ ఛార్జీలు పెంచినాయని హైదరాబాద్లో పోయి బస్ భవన్ ముట్టడికి పోతా ఉన్నాడు. అంటే ఇక్కడ బీసీల మీద చిత్తశుద్ధి ఉందా, ఇక్కడ ఏం జరుగుతూ ఉన్నది, ఇక్కడ ఏం జరగాలి, దీని మీద ఆయన పట్టించుకోకుండా ఈ మ్యాటర్ను డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతోనే నిన్న బస్ భవన్ ముట్టించడానికి కేటీఆర్ పోయిండు. అదేవిధంగా ఈ రిజల్ట్ ఏదైతే హైకోర్టు స్టే ఇచ్చినటువంటి న్యూస్ రాగానే వెంటనే వాళ్ళు ఇవాళ కావాలంటే మరందరూ సెల్ ఫోన్లో కూడా చూడవచ్చు, మంచిగా ఎవరొకరు అలాయిబాలే చేసుకొని సంతోషాలు వ్యక్తం చేస్తూ ఉన్నారని కూడా ఈ సందర్భాన్ని తెలియజేస్తాను. మీకు మరొకసారి బండి సంజయ్ గారు కావచ్చు, అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ కావచ్చు, మరొకసారి హెచ్చరిస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ జిల్లా పక్షాన, దయచేసి ఇప్పటికైనా మీరు బీసీలు తింటున్నటువంటి వారికి దగ్గరకు వచ్చినటువంటి పల్లెంలో ఉన్నటువంటి ఈరోజు తినే ముద్దను మీరు ఎత్తగొట్టినని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. దయచేసి ఇప్పటికైనా మీరు కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా మద్దతు పలకండి. మేము కూడా కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా మద్దతు పలుకుతూనే ఆ రోజు తెలంగాణ రావడం జరిగింది. ఆ రోజు మేము అధికారంలో ఉన్నాం కాబట్టి ఢిల్లీలో మీకు తెలంగాణ బిల్లును పాస్ చేయించింది సోనియా గాంధీ గారు. ఈరోజు బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి అది ఏంటంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ అయిపోయింది కాబట్టి తప్పకుండా బీజేపీ వాళ్ళు చొరవ తీసుకొని బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ చేసి చట్టాన్ని చేయాల్సిన విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకొకటి ఏమంటారంటే అరవై తొమ్మిది శాతం ఏ విధంగా జయలలిత తమిళనాడులో చేసిందో మరి మీరు కూడా ఇక్కడ చేయొచ్చు అంటే అప్పటి పరిస్థితులు వేరున్నాయి, ఇప్పటి పరిస్థితులు వేరున్నాయి. అయినా కానీ మేము ఈరోజు బీజేపీ గవర్నమెంట్ ఒకవేళ సెంట్రల్లో ఒప్పుకుంటే తప్పకుండా ఫార్టీ టూ పర్సెంట్ మనకు రిజర్వేషన్ వస్తుంది. కాబట్టి ఇప్పుడు మా పరిధిలో ఉన్నటువంటి బాధ్యతను ఏదైతే ఉందో బీజేపీ వాళ్ళు తీసుకొని నలభై రెండు శాతం బీసీలకు ఇంప్లిమెంట్ చేయాలి. లేదంటే భవిష్యత్తులో ఒక్క బీసీ కూడా బీజేపీకి ఓటేయద్దని, బీఆర్ఎస్ కూడా ఓటేయద్దని ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. నా తోటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్. Padmakar Reddy, working president, Karimnagar.